నేను రాత్రి మా కుటుంబ సభ్యులు ఎవరైనా మిమ్మల్ని ఒకవేళ ఏదైనా తెలిసి తెలియకుండా అనింటే దానికి నేను సారీ చెప్తాను మా కుటుంబ సభ్యులతో తరఫున. అది ఏదైనా పొరపాటుగా అన్నింటే మా వాళ్ళు కొంతమంది వైసీపీలో అనే వాళ్ళు గుర్తుపట్టలేక ఏదైనా ఎమోషన్ పెట్టారు వాళ్ళు వచ్చారు కాబట్టి దానికి సారీ చెప్తున్నాం మా కుటుంబ సభ్యుల తరఫున. నిన్నటి దినము మా ఇంటి పక్కన జరిగిన సంఘటనకు రామకృష్ణ అనే యాదవ్ అతని ఇంట్లో బియ్యం రైసు ఉన్నాయని కంప్లైంట్ ఇచ్చారు, ఉన్నాయని ఉన్నాయి. కానీ మా ఇంట్లో మేము మా సొంత బియ్యం అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో వైసీపీలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఐదు వందల మూటలు దొరికినాయి, జమ్మాపురం వెంకటలక్ష్మి దందా చేస్తున్నారు, ప్రజలకు పంచాల్సిన బియ్యాన్ని పంచుకోకుండా చేస్తున్నారు, బయట వ్యాపారం చేస్తున్నారని సోషల్ మీడియాలో వైసీపీలు ఇష్టం వచ్చినట్టు ట్రోలింగ్ చేశారు. కానీ అది చూసి మేము మాకు చాలా బాధ లేసింది. మేము పొద్దుటూరులో చేరిన ఎనభై ఏడులో పొద్దుటూరు చేరినా ఇప్పటి వరకు కనుక నాకు ఊహ వచ్చినందుకు ఎవరికైనా ఒక మంచి సాయం చేయాలనేది మా మా ఉద్దేశము. వాళ్ళకి రేషన్ కార్డు పింఛను చిన్న చిన్నయే, కానీ మేము సాయం చేస్తానే వచ్చాం. కానీ మేము వాళ్ళ మాదిరి వైసీపీ వాళ్ళ మాదిరి దందాలు చేసి మొత్తం దోచుకొని కారం సంగటి తిన్నామంటున్నారు. కారం సంగటి తిన్నట్లు ఈ పొద్దు అంతస్తులు మేడలు ఇష్టం వచ్చిన కార్లు ఇష్టం వచ్చిన ఏసీల్లో తిరుగుతున్నారు. ఎకుంటే సార్ మీకు అందరికీ అదే వైసీపీ కార్యకర్తలకు మీ అందరికీ నేర్పియండి. మీకు సంపాదించిన విద్యని ఆ విద్యనే నేర్పియండి. వాళ్ళు మీరు సంపాదించారు కదా, నీతి చూపి ట్యాక్సులు మేము ఇది పలానా వ్యాపారం చేసినాము, శనక్కాయలు అమ్మినాము, పత్తి అమ్మినాము, బంగారు వ్యాపారం చేసినాము చూపియండి. ఆ వ్యాపారం చేసింటే ట్యాక్స్ బంద్ చేసి మాకు దాదా వచ్చింది, కోట్లు కోట్లు దాన ధర్మాలు చేసినామని నష్టం చేసి నీతి నిజాయితీగా డబ్బు సంపాదించాలి. కానీ మేము అటువంటి పనులు చేయం. నేను ఇప్పటికీ బార్గెంట్లో ఉన్నా, నా సొంతిలో అమ్ముకున్నా బార్గెంట్లో ఉన్నా. ప్రజల దగ్గర నేను మూడో వాట ఉన్నా, ప్రజలందరికీ తెలుసు ఎవరు ఏం చేసింది. నీ ఎమ్మడి తిరిగే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు తిరిగేటోళ్ళకి అందరికీ నేను రేషన్ కార్డు పింఛన్లు ఇప్పించేటియే. నువ్వు ఇప్పించే ఇప్పించిన ఒక పింఛన్ లేదు, ఒక రేషన్ కార్డు లేదు. ఈ బొద్దు కనుక ఒక గుమ్మస మాత్రమే పనిచేస్తున్నా. నేను రెండు సూళ్ళు కౌన్సిలర్గా గెలిచిన అంటే నిన్ను నుంచి నాకు ఓటు వేయలే. నీకు రెండు వేల పంతొమ్మిది ఎన్ని వచ్చినాయి? మూడో వాటిలో ఏడు వందల తొమ్మిది ఓట్లు మెజార్టీ వచ్చినాయి. ఈ పొద్దు నీకు ఎన్ని వచ్చినా మెజార్టీ చూపు మళ్ళా నిన్ను చూసి ఓటు వేసింటే. కానీ మేమైతే ప్రజల సొమ్ము కేజీ స్టోరీ బియ్యం కాదు, ఇంకొకటి ఇంకొకటి కాదు. ఇల్లు కడతా అంటే వాళ్ళ పిటిషన్లు పెట్టి లెక్కలు రావట్లేదు కాదు. అలాంటి పనులు టౌన్ ప్లానింగ్లు పంపించి లెక్క రావట్లేదు కాదు. వాటిల్లో మా వాటిల్లోనే కోటి రూపాయలు లెక్క రావటం అందరూ అనుకుంటున్నారు. నీతి నిజాయితీ పరుడైనటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి నాయకత్వంలో పనిచేసాక నేను మీ వైసీపీ పార్టీలో చేరినా. మీ విద్యలు మీ అరాచకాలు నాకు నచ్చకనే నేను ఆయన పార్టీలో చేరినా. ఆయన నీతి నిజాయితీ పరుడు, ఇప్పటికైనా ఎప్పటికైనా నీతి నిజాయితీ పరుడే. ఈరోజు మళ్ళా బంగారెడ్డి కౌన్సిలరు ఇంటి వద్ద ఇవన్నీ నువ్వు చెప్తున్నావు. నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చారంటే మీరు ఇప్పించిన వ్యాన్లు ఎవరి అయ్యి? మీ వైసీపీ కార్యకర్త వైసీపీ కార్యకర్తలు కాదా వ్యాన్లు ఇప్పించింది? వాళ్ళే కాదా? వాళ్ళు వాళ్ళు బియ్యం కొనేటని తోలేదు ఎవరికి? మీ మీకు మీకు సంబంధించిన మంత్రిగే కాదా?
మీ వాళ్ళకందరికీ వాళ్ళ మీ వాళ్ళతో మరి స్నేహం చేసుకుని తిరగలేదా వాళ్ళందరూ? అదే వ్యాధి ఇప్పుడు కొనసాగుతున్నాయి. టీడీపీలు ఎవరు ఇక్కడ వ్యాపారం చేయలే, ఏ వ్యాపారం చేయలే. ఇప్పుడు కాదు పెద్ద ఆయన టీడీపీ వాళ్ళకి స్టోర్లు ఇచ్చారని అంటున్నావు. స్టోర్లు ఇచ్చినామని ఎవడు బియ్యం కొనుక్కోలే, అమ్మలే బియ్యం. అది బియ్యం కొనేది ఏదైనా ఉందంటే ఆటో వాళ్ళే బియ్యం కొంటున్నారు, ఆటో వాళ్ళే బియ్యం అమ్ముకుంటున్నారు. మీకు బాధ అతను తెలుసో తెలియకనో డబ్బు రావాలని మా ఇంటి పక్క అతను కొనుక్కున్నాడు కొనుక్కున్నాడు అవి డబ్బులు ఇవ్వాలని కొనుక్కున్నాడు. కానీ దాని బ్లేజ్ వేసుకుని మూడు వందల మూడు ఉన్నాయి, ఐదు వందల మూడు ఉన్నాయి, జంబాపురం వెంకటలక్ష్మి అవినీతి చేస్తుందంటే మా వాటిలో ప్రజలకు తెలుసు, పొద్దుల్లో నాకు తెలుసు, చాలా మంది తెలుసు. రామాంజరెడ్డి సొడ్డోడా మంచోడా డకాయుడు దొంగ నా కొడకా మంచి అందరికీ తెలుసు. నిన్న జరిగిన సంఘటనకు మాకు పరు మాకు అవమానకరంగా భావించి మా మా కుటుంబ సభ్యులమంతా నిర్ణయం తీసుకొని కూర్చొని మేము ఒక కంప్లైంట్ ఇవ్వాలనేది ఇచ్చినాము. మేము ఎందుకంటే కంప్లైంట్ అనేది ఇవ్వకపోతే మేము తప్పు చేసినట్లు మాత్రం అవుతాము. మాకు ఎటువంటి తప్పు చేయము చేయబోము కూడా. కానీ ఈరోజు ప్రమాణం చేయమని చెప్తున్నాడు పెద్ద ఆయన. నువ్వు చేయి పెద్ద, మీ మీ ఢిల్లీలో పెద్ద ప్రమాణం చేయి అని చెప్తున్నారు. నేను వస్తా, నా పిల్లం పిల్లలు వస్తాం. మీకు ప్రమాణం చేసే అలవాటు ఉంది, మిమ్మల్ని చేయమంటే మీరు ప్రమాణం చేస్తారు, ఎక్కడేం చేస్తారు, రామాంజుడి బియ్యం వ్యాపారం చేస్తాడని. కానీ నేను వస్తా, నాకైతే నమ్మకం కాణిపాకం. మీకు ఏ దేవతల దగ్గరికి వచ్చి నేను నా పిల్లం వచ్చి చేస్తాం. నిన్న మా ఇంటి పక్కన దొరికే బియ్యానికి మాకు ఎలాంటి ఒక కేజీ బియ్యం సంబంధం లేదని మేము ఇద్దరం వచ్చి ఎక్కడికైనా ప్రమాణం చేస్తాం. ప్రమాణం చేసినాక సవాల్ దీనికి సమాధానం చెప్పాలి, బహిరంగ సమాధానం చెప్పాలా. అప్పుడు నేను ప్రమాణం చేశాకల్లా. కానీ మీరు ప్రమాణం చేస్తామంటే నేను నమ్మను. మీకు అది అలవాటు అయిపోయింది, అందరూ దేవతలు అలవాటు అయిపోయింది.